అందరికీ నమస్కారము. నా పేరు శంకర్ రెడ్డి. నేను తేనెటీగల పెంపకంలో గత ఐదు సంవత్సరాలుగా పెంచుతూ ఉన్నాము. ఐదు సంవత్సరాల కంటే ముందు నేను విజయవాడలో Khadi and Khadi and village commission సెంటర్లో ట్రైనింగ్ తీసుకొని ట్రైనింగ్ తీసుకున్న తర్వాత తేనెటీగల్ని ఎలా పెంచాలి అనే దానిపైన ట్రైనింగ్ తీసుకొని వచ్చినాను.
తేనెటీగల పెంచిన తర్వాత దాంట్లో మంత్కి తేనె ఒకసారి తీస్తాము. ఆ మంత్ మంత్లో మనం ఈ ఎక్స్ట్రాక్షన్ మిషన్ తీసుకుని అక్కడికే పోయి ఇలాంటి ఫ్రేములు ఉంటాయి. ఫ్రేములకి తేనె పెట్టి ఉంటుంది అనమాట. ఆ తేనెని ఆ ఫ్రేముల్ని ఈ విధంగా దీంట్లో పెట్టేసి ఆ క్యాపింగ్ తేనె పెట్టి తేనెని క్యాపింగ్ చేసే అంటారు. ఆ తేనె క్యాపింగ్ని అన్క్యాపింగ్ చేయాలి నైఫ్తో. అన్క్యాపింగ్ చేసిన తర్వాత దీంట్లో పెట్టేసి ఇలా రొటేట్ చేస్తే తేనె అంతా వచ్చేస్తుంది అన్నమాట. ఫ్రేములు దాంట్లో పెట్టిన తర్వాత ఈ విధంగా రొటేట్ చేస్తే తేనె అంతా దీంట్లోకి వచ్చేస్తుంది. తేనె వచ్చేసిన తర్వాత మనము డ్రమ్ముల్లోకి తీసుకోవాలి. డ్రమ్ముల్లో నుంచి మనం తీసుకొని ఇక్కడ పెడతాము. మనం ఏమంటే శుద్ధి చేయని తర్వాత దాంట్లో బీసు వ్యాక్స్ అన్నీ అలాగే ఉంటుంది కాబట్టి అలాగే సేల్స్ చేయాలంటే కస్టమర్ ఇంట్రెస్ట్గా ఉన్నాడు కాబట్టి మనం తేనెని శుద్ధి చేయాలన్నమాట. శుద్ధి చేయాలంటే మనం ఏం చేయాలంటే ఇది శుద్ధి చేసే పరిశ్రమ అనమాట. Ratna bee Ratna bee keeping and honey processing industry Kolamasanapalli. ఈ శుద్ధి చేసే దాంట్లో డ్రమ్ముల్లో చేస్తాం. తెచ్చిన తర్వాత ఫిల్టర్ అనమాట. ఇది ఫిల్టర్ ట్యాంక్. దీంట్లో ఉంచుతాం తేనె. దీంట్లో పోసేదాని వల్ల ఫిల్టర్ అవుతుంది అనమాట. ఫిల్టర్ అయ్యి దీనికి దీనికి పంపు చేస్తారు. దీంట్లో honey ని హీట్ చేసే ట్యాంక్ అనమాట. honey డైరెక్ట్గా honey ని హీట్ చేయకూడదు కాబట్టి దీంట్లో వాటర్ కూడా సపరేట్గా ఉంటుంది. వాటర్ని మనం ప్యానల్ బోర్డు ద్వారా వాటర్ని హీట్ చేస్తే అది ఇండైరెక్ట్గా honey ని హీట్ ఎక్కుతుంది అనమాట. ఫార్టీ టెంపరేచర్లో honey ని మనము హీట్ చేసి దీన్ని తర్వాత ల్యాబ్కి ఇస్తామన్నమాట. మన రత్న బయోలైఫ్ ల్యాబ్లో టెస్టింగ్ చేస్తామన్నమాట. టెస్టింగ్ చేసి మాయిశ్చర్ కంటెంట్ గాన తక్కువగానే ఉంటే మనమేం మాయిశ్చర్ రిమూవ్ చేసేయలేదు. మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువ ఉంటే మన ల్యాబ్లో టెస్ట్ చేసి మాయిశ్చర్ కూడా రిమూవ్ చేస్తామన్నమాట. రిమూవ్ చేసి అయిన తర్వాత మనం ప్రాసెసింగ్ అయిన తర్వాత మనము బాటిలింగ్ బాటిలింగ్ చేస్తాం. ఇది మాయిశ్చర్ రిమూవ్ యూనిట్ అనమాట. మాయిశ్చర్ ఏమైనా ఉంది అంటే రిమూవ్ చేస్తాం. మాయిశ్చర్ ఏమీ లేదంటే మనం రిమూవ్ చేయము అనమాట. డైరెక్ట్గా ప్రాసెసింగ్ చేస్తాం. honey హీట్గా ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా honey ని బాటిల్లో మనము ఫిల్ చేయకూడదు తొందరగా. అది twenty four hours honey settling అవ్వాలి. ఆ సెట్లింగ్ అయ్యే దానివల్ల కూలింగ్ అయిపోతుంది. honey కూలింగ్ అయిన తర్వాత మనము honey బాటిలింగ్ చేస్తాం అన్నమాట. వెయిట్ మిషన్ ఉంటుంది, ఈ విధంగా వెయిట్ వెయిట్ మిషన్ ఉంటుంది. వెయిట్ మిషన్ వెయిట్ మిషన్ పెట్టి వన్ కేజీ కరెక్ట్గా చూసుకొని without bottle one K G honey fill చేసి వెయిట్ చేసి సీల్ చేస్తామన్నమాట. ఫిల్ చేసిన తర్వాత మనం ఈ విధంగా ఇది పెట్టి ఈ విధంగా పెట్టి మనము ఇట్లా సీల్ చేస్తాం. సీల్ చేసిన తర్వాత ఒక K G, half K G, two fifty grams, hundred grams bottle ఉన్నాయి మన దగ్గర. మనము సీల్ చేసి ఇట్లా పెడతాం అనమాట. పెట్టిన తర్వాత దీనికి లేబుల్ రత్న honey అనేసి లేబుల్ ఉంటుంది. మనం లేబుల్ వేసి మనం మార్కెటింగ్ చేస్తాం. మన honey అవుట్లెట్ కూడా ఒకటి ఉంది, అక్కడ పెట్టి అమ్ముతాము. బయట అన్ని రాష్ట్రాల్లోన మన జిల్లాలోన ఎక్కువగా మనం ఇప్పుడు సేల్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంతవరకు మన తేనె అందరూ బాగుంది అని చెప్పి, బాగా క్వాలిటీ ఉంది అని చెప్పి అందరూ వాడుతున్నారు. అందరికీ కూడా సరసమైన ధరలోనే మనకి తేనె మనకి ఇక్కడ లభిస్తుంది అనమాట. తేనె ఈ విధంగా మనం బాటిలింగ్ చేసి లేబుల్ వేసిన తర్వాత మనకు సరసమైన ధరలకే మన దగ్గర అన్ని క్వాంటిటీ దొరుకుతుంది. మనకి కావాల్సిన వాళ్ళు మనకి షాపులు కావచ్చు, డైరెక్ట్గా కస్టమర్లు కావచ్చు, డిస్ట్రిబ్యూటర్లు కావచ్చు, ఎవరికైనా తేనె కావాలంటే నా నెంబర్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాను. నా number nine double five three double four nine seven two seven. K Shankar Reddy నా పేరు. Ratna honey bee keeping industry, Kolamasanapalle.